హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to Prathyuramu vlogs. So ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అనమాట. మాన్వి పాప రెడీ అయిపోయింది. స్కూల్కి నేనే తీసుకెళ్ళాలన్నమాట ఇవాళ. మా ఆయనకు వచ్చేసి ఇంకా కుదరట్లేదు, నిన్న నేనే తీసుకెళ్ళాను, ఇవాళ నేను తీసుకెళ్తున్నాను. కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, ఇంకేం చేస్తాం, తప్పదు కదా. బాడీ పెయిన్స్ వస్తున్నాయండి అసలు, ఎందుకో సడన్గా అసలు ఏం అర్థం కావట్లేదు. ఇక్కడ వచ్చేసి అయితే ఇప్పుడు టీ తాగుతున్నాను అనమాట నేనైతే. మా ఆయన వచ్చేసి డ్యూటీకి వెళ్ళిపోయాడు పాపం, తనే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాడు. ఇంకా నేనైతే లేచి టీ తాగేస్తున్నాను అనమాట. ఫ్రెష్ అయ్యి పూజ చేశాను. శ్రావణ మాసం కదా, సో పూజ చేసుకోవాలనేసి ఇంకా చేసేసుకున్నాను అనమాట. అంటే మొన్ననే క్లీనింగ్ చేశాను కదా దేవుడు రూమ్, మళ్ళీ ఒక రోజు పెట్టకపోయినా మళ్ళీ దేవుడి అన్నీ క్లీన్ చేయాలనేసి ఆ ఉద్దేశంతో ఇంకా మళ్ళీ చేసేద్దాం మెల్లగా అని చేసుకొని ఇంకా ఇప్పుడైతే రెడీ అయినా. ఇంకా టీ తాగేసి మానిపాపనైతే స్కూల్కి అయితే తీసుకెళ్ళాలి.
మాన్వి స్కూల్కి వెళ్తున్నావా? రెడీ అయినవా? అట్లా అనద్దు బేటా, పిచ్చి పిల్ల అంటారు. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. సో ఇంకా ఇప్పుడు ఇప్పుడైతే నేను టీ తాగుతున్నాను. టీ తాగేసి ఇంకా మాని పాపనైతే స్కూల్కి డ్రాప్ చేసి రావాలి. అసలు ఒప్పుకోలేదు, కానీ ఆటోకి వెళ్తాం. ఆటో దొరకాలనేసి అనుకుంటున్నాను. నిన్ననే అసలు తీసుకొచ్చేటప్పుడు హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన అనమాట ఆటో కోసం. అసలు దొరకలేదు, మస్తు ఇబ్బంది అయింది. వచ్చేటప్పుడు కూడా వెయిట్ చేసిన, దొరకలే అనమాట. మెల్లగా నడుచుకుంటూ వచ్చేసాం. ఇక దొరుకుతుందో లేదో చూడాలి. ఇంకా అలాగే ఈరోజు ఫ్లవర్స్ ఇక్కడ తెచ్చుకుందాం. అటు సైడ్ వెళ్తా కదా ఎలాగో, మెల్లగా వచ్చుకుంటే ఫ్లవర్స్ తెచ్చుకుంటాను కొన్ని, మళ్ళీ రేపటికి కావాలి కదా. రేపు ఫ్రైడే, ఈరోజు గురువారం అనమాట. రేపు ఫ్రైడే నేను వ్రతం చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో చూడాలి. హెల్త్ ఓకే అయితే చేసుకుంటాను, లేదు అంటే మళ్ళీ ఒక వీక్ చూసి చేసుకుంటాను అనమాట. ఇంకా లాస్ట్ వీక్ కుదురుతుంది ఇంకా నాకు, శ్రావణ మాసం లాస్ట్ వీక్ అయితే కుదురుతుంది. ఇంకా మళ్ళీ అప్పుడే చేసుకుంటాను. ఇప్పుడు కుదిరితే చేసుకుంటా, లేదు అంటే లేదు. కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా, దానికి చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. సెట్ అయితే చేసుకుంటా, లేదంటే లేదు. చూద్దాం. ఇదిగోండి వెళ్తున్నాం. ఇంకా మాన్వి డ్రాప్ చేసేసి వచ్చేస్తా. ముక్కు చూడండి, శంకుపూలు ఇంకా ఇవాళ తెంపలేదు అనమాట. ఉన్న పూలు పెట్టేశాను. వెదర్ కూడా చల్లగా ఉన్నది, వర్షం పడేటట్టు ఉంది. ఇంకా డ్రాప్ చేసి వచ్చినాక ఇక పడ్డా ఏం కాదులేండి. కానీ రా రా ఫాస్ట్ రా, వర్షం పడుతుంది మళ్ళీ. మళ్ళీ వెళ్ళాలి, నేను రావాలి కదా. ఓకేనా? నేను చెప్పులు అక్కడ ఉన్నాయి వేసుకుంటా. వేసు వేసుకుంటా బిడ్డ.
ఇంకోటి బిడ్డ, ఏయ్ అక్కడ పెట్టు, ఏడు ఉంది. దోమలు ఉన్నాయి బిడ్డ. లే పద ఫాస్ట్గా పద. అరే ఆటలు ఆడకురా, పిచ్చి పిచ్చి చేస్తావు అంతా. వర్షం పడుతుందా? పద పద ఫాస్ట్గా పద. పప్ప ఆఫీస్ వెళ్ళిపోయింది కదా. ఇంక ఇవాళ నా డ్యూటీ అనమాట. మా ఆయన వచ్చేసి ఇవాళ మార్నింగే వెళ్ళిండు, ఆడిట్ ఉందనేసి. రా కానీ దోమలు నిన్నే కుడతాయా? నువ్వంటే ఇష్టం అట, అందుకే కుడుతున్నాయి దోమలు. పద, వర్షం పడుతుందేమో బిడ్డ, తడుస్తాం మొత్తం, మళ్ళీ మొత్తం తడుస్తాం మళ్ళీ. ఫాస్ట్గా పద, ఆటో ఉంటే ఆటో ఎక్కేద్దాం, ఓకేనా? చూడు ఇటు, ఏయ్ ఆటో వస్తుందేమో అని చూస్తున్నా. ఆటో ఒకటి వస్తుంది, చూద్దాం ఆపుతాడా లేదా చూద్దాం. గణేష్ చూడండి వచ్చేసి, నెక్స్ట్ మంత్ కదా ఫెస్టివల్, సెవెంత్ ఖాయమ్మ అవుతుంది. మీ స్కూల్దేనా బిడ్డ ఆటో అది? వెళ్తావా స్కూల్ ఆటోలా? వెళ్ళవా? బాయ్ నాని. అటెందుకు, ఎక్కడిప్పుతావు? ఇక్కడిప్పు, ఎక్కడిప్పుతావు మరి? స్కూల్కి వచ్చేసిన, ఎక్కడ ఇప్పుతావా? సరే వెళ్ళు. ఇదిగోండి ఇప్పుడే వచ్చేసాను అనమాట. టైట్ అయిపోతుంది ఇది వర్షానికి, టైట్ అయిపోయిందనమాట. ఫ్లవర్స్ అయితే కొన్ని దొరికినాయి. మార్నింగ్ వెళ్తే చాలా దొరుకుతాయి అసలు, కానీ ఇప్పుడు శ్రావణ మాసం కదా, అందరు పూజలు చేసుకుంటూ ఉంటారు. సో పూలు చాలా తక్కువ దొరికాయి. చూపిస్తా ఏమేమి తీసుకొచ్చాను అనేది. ఫ్లవర్సే, ఏం ఫ్లవర్స్ తీసుకొచ్చానని చూపిస్తాను అంతే. నేను కూరగాయలు తెచ్చుకున్నాం, అలాగే ఉండిపోయాయి. ఈ బట్టలు అలాగే ఉన్నాయి. ఇంక ఈ స్టాండ్ నేను తెచ్చి లోపల పెట్టేశాను. బెడ్షీట్లు అలాగే ఉన్నాయి, ఫోల్డ్ చేయాలి. నిజంగా ఆగమాగం ఉందండి. ఆడవాళ్ళకి హెల్త్ బాగాలేకుంటే ఇల్లంతా ఆగమాగం అయిపోతుంది. బోళ్ళు పూజ అయితే అయిపోయింది అంత. ఇవన్నీ నిన్నటి అనమాట. ఇవన్నీ చదివి చేసుకోవాలి, తర్వాత చేసుకుంటాను. ప్రజెంట్ అయితే కాసేపు కూర్చుంటా, మోసొస్తుంది అసలు, ఆయాసం వస్తుందన్నమాట. కాసేపు ఫ్రెష్ కొంచెం ఏమంటారు రిలాక్స్ అయ్యాక పనులన్నీ స్టార్ట్ చేయాలన్నమాట. అమ్మా ఆ ఫ్లవర్స్ అన్నీ ఒకేసారిగా లేచినామంటే అన్ని పనులు చేసేస్తూ ఉంటా. ఈ ఫ్లవర్స్ బాక్స్లో పెట్టేసేయాలి. అలాగే కూరగాయలు కూడా ఖరాబ్ అయిపోతాయి కదా బయట ఉంటే. టమాటాలు పండుగ ఉన్నాయి. యాక్చువల్గా నిన్న వెళ్ళింది మేము దాని అసలు మేము వెళ్ళింది హాస్పిటల్కు. సో ఇంకా నిన్న మార్కెట్ కాబట్టి కూరగాయలు కూడా ఒక రెండు మూడు రకాలు తీసుకొచ్చుకుందాం అనేసి తీసుకొచ్చామన్నమాట. లాస్ట్కి వెళ్ళామండి మేము, సిక్స్ థర్టీకా సెవెన్కి వెళ్ళాము. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి అనమాట. లాస్ట్లో ఉన్నాయి, సర్లే ఇక తెచ్చుకుందాము అనేసి తెచ్చుకున్నాం అనమాట. చూడండి ఎట్లా మూసొస్తుందో. ఇంక ఇదైతే తెచ్చానని చెప్పాను కదా, లెమన్ ఉంటే లెమన్ వేసేదాన్ని. అలాగే పుదీనా వేసి రెగ్యులర్గా రోజు మార్నింగ్ తాగితే మంచిదన్నమాట. సబ్జా గింజలు ఎందుకు వేసాను అని అంటే అదే నాకు కొంచెం నోరంతా చెడిందండి, అంటే కురుపులాగానే అనమాట. ఇది సల్వ కదా సబ్జా గింజలు, ఎండాకాలం బాగా తాగుతారు చాలామంది. ఇంక ఇప్పుడు తాగుదాం అనేసి వాటర్లో వేసాను. కొన్ని కొన్నిగా మెల్లగా తాగాలి. ఫస్ట్ అయితే కొంచెం ఏదైనా తినాలండి, ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. మార్నింగ్ ఒక త్రీ ఉన్నాయి, four morning four evening four tablets చూపిస్తాను మీకు. ఇవి ట్యాబ్లెట్స్ అనమాట ఇచ్చింది. ఇది వచ్చేసి ఏమో నోరు పెచ్చిందని చెప్పాను కదా, దానికోసం అనమాట ఇవి. అలాగే అమ్మో ఇవి నాలుగు ఉన్నాయి, ఐదు ట్యాబ్లెట్స్ వేసుకోవాలన్నమాట. ఇది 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 మార్నింగ్ నైట్ ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ వేసుకున్నాక ఒక వన్ అవర్ తర్వాత ఇది వేసుకోవాలన్నమాట. చూపిస్తాను బీపీ ఎంత ఉంది. లో బీపీ ఉందండి. అంటే మాకు ఈయన కొంచెం మంచిగా చూసాడు అనమాట. ఈయన దగ్గర మంచిగా ఉంటుంది నాకు. ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు వెళ్ళాను, మంచిగా తగ్గింది, క్యూర్ అయింది. అందుకే ఈయన దగ్గరికి వెళ్ళాను అనమాట. ఇంకా నేను సిక్స్టీ ఉందండి, చాలా లో బీపీ ఉందని అనేసి అన్నాడు. టూ డేస్ చూస్తాము, టూ డేస్ చూశాక టూ డేస్ అయితే ట్యాబ్లెట్లు వాడు, ఆ తర్వాత అలాగే ఉంది అనేసారంటే అంటే చెక్ చేశారనమాట. టూ డేస్ తర్వాత రమ్మన్నాడు, అలాగే ఉంటే సెలైన్ పెడదామనేసి అన్నాడు అనమాట. లో బీపీ ఉండదు కదండి, హై ఉన్న ప్రాబ్లమే లో ఉన్న ప్రాబ్లమే, నార్మల్ ఉండాలి. పేపర్ ఇవి ఓకేనా, చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. ఇదిగోండి ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే అనమాట. ఇవాళ ఏం చేయలేదు, ఇంకా మా ఆయన కూడా పాపం ఆయన రైస్ వండుకొని పచ్చడి పెట్టేసుకొని వెళ్ళాడు అనమాట. మా పాపకు కూడా చింతకాయ పచ్చడి కలిపాను. ఇంకా నాకు ఇంకా బాగాలేదు కాబట్టి ఇంకా వాళ్ళకి పాపం ఆయనకు కూడా ఇంట్లో వర్క్ అలాగే ఆఫీస్కి వెళ్ళి అక్కడ చేయడం కొంచెం ఆయనకు కూడా ఇబ్బంది అవుతుంది, కొంచెం వర్క్ ఎక్కువైపోతుంది, ఆయన కూడా ఒప్పుకుంటట్లేదు. నాకు అసలు ఒప్పుకుంటట్లేదు, చేయాలని నాకు ఉంటుంది. పాపం పచ్చడితోటి పంపించని అనిపిస్తుంది, మరి ఏం చేస్తాం. ఇంక ఇవాళ అమ్మ వస్తా అన్నది, చూడాలి మరి. అమ్మ వస్తే కొంచెం నాకు కూడా కొంచెం ఎట్లయినా కూడా హెల్త్ బాగాలేదు కదా, కొంచెం లేడీస్ ఉంటే మగవాళ్ళు చే ఆడోళ్ళు చేసినట్టు మగవాళ్ళు చేయలేరు కదా. ఆయన మా ఆయన పాపం చేస్తున్నారులే కానీ ఓపికంటలే పాపం, ఆయన కూడా ఏం చేయలేకపోతున్నాడు. ఇంకా మళ్ళీ రేపు సర్లే ఏదో తిందా, మరీ మెత్తగా అయిపోతుంది, కాసేపు ఉంచామనుకోండి ఇలాగే మంచిగా అనిపిస్తలేదు, ఇంక ఇప్పుడే తినాలి. ఇంకా అలాగే డ్రై ఫ్రూట్స్ వచ్చేసి ఇవి బాదం నానబెట్టాను, పొట్టు తీసి తినాలి. ఇవన్నీ అయిపోయాక ఒక రెండు సీరియల్స్ సీరియల్స్ చూసాక నెక్స్ట్ ఏముంది, ఏం లేదు, ఇవన్నీ చదువుకుందాము.
ఇదిగోండి కాసేపు రెస్ట్ తీసేసుకున్నాక ఇప్పుడైతే కూరగాయలది మొత్తం ఇక్కడ ఈ బాక్స్ తీసేసి ఇక్కడ పెట్టేశారనమాట. ఏమేమి ఉన్నాయి చూడాలి కదా, ఖరాబ్ అయినాయి ఏమున్నాయి అవన్నీ. నాలుగు రోజుల నుంచి అసలు చూసుడే లేదు దీన్ని. ఇంకా అలాగే పువ్వులది, ఇందులో అన్నిట్లలో పువ్వులు ఉన్నాయన్నమాట. ఇంకా పువ్వులది కూడా తీసుకొచ్చాం కదా, సో అవి కూడా దేన్ని దాంట్లో పెట్టేసుకుంటాను. ఆ తర్వాత కూరగాయలు అయితే సర్దుదాం మనం ఇంకా, ఓకేనా. ఇదిగోండి ఫస్ట్ అయితే ఫ్లవర్స్ అయితే ఇందులో పోసేసుకొని దేని దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం బాగుంటుంది కదా. తులసి దళాలు కూడా తెంపుకొచ్చానండి, మళ్ళీ ఫ్రైడే తెంపకూడదు కదా, సో అందుకే తెంపుకొచ్చేసాను. దండ కడతాను అనుకుంటాను, చూద్దాము. అంతకుముందు కూడా తెంపుకొచ్చాను ఒక టూ డేస్ బ్యాక్, చాలా ఉన్నాయి. ఇగో ఇదిగోండి ఇవన్నీ ఇవే. నెక్స్ట్ ఇదిగోండి ఈ పూల ఇది బుట్ట నిండా ఫ్లవర్స్ అనమాట. ఇంకా దేని దాన్ని సపరేట్ చేసేసుకుని కూరగాయలు చదువుదాం. నెక్స్ట్ నెక్స్ట్ ఇవి వచ్చేసి మల్లెపూలండి. ఒక టూ త్రీ టైమ్స్ తెచ్చినాయి, ఖరాబ్ అయిపోతున్నాయి, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇంకా వీటిని అయితే ఇంకా కొన్ని ఉన్నాయి ఇందులో తీసుకొచ్చాను, ఇవాళ కూడా కొన్ని తీసుకొచ్చాను. అవి కూడా అందులో పోసేసుకుంటే రేపు ఇంకా అమ్మవారికి వేసేసుకుందాము. టైం అయితే లెవెన్ అవుతుంది, ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది లేండి. కూరగాయలు కూడా తక్కువే తీసుకొచ్చాము, ఎక్కువ ఏం తీసుకురాలేదు. ఇంక ఇందులో శంకు పూలు ఉన్నాయి, ఇంక ఇలా మందార పూలు, గులాబీ పూలు ఉన్నాయన్నమాట. అలాగే గన్నేరు పూలు కూడా కొన్ని ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయండి, మందార పూలు. ఇంకా ఇవైతే ఈవినింగ్ వాటర్లో వేసేస్తే మార్నింగ్ కల్లా పువ్వులు అవుతాయి, మనకు పూజకు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనమైతే తులసి దళాలు తులసి దళాలు డబ్బాలో వేసేస్తాను. ఇంకా కొంచెం మనకు ఏదన్నా స్పెషల్ డే ఉంది అనేసి అంటే నాకు ఫ్లవర్స్ పిచ్చి బాగుంటుంది అనమాట. ఎన్ని ఉన్నా సరిపోవు, ఇవి ఉన్నాయి మనకు సరిపోతాయి, కాకపోతే చూడండి ఇన్ని ఉన్నాయి. కానీ ఇంకా రేపు మనకు స్పెషల్ కదా, అంటే వ్రతం చేసుకుంటాం కాబట్టి, సో కొన్ని అక్కడ ఇంట్లో పూజకి కావాలి, మనం ఇక్కడ అమ్మవారికి డెకరేషన్ చేసి మనం సపరేట్ చేసుకుంటాం కదా వరలక్ష్మి వ్రతము. సో అక్కడికి పువ్వులు కావాలి, అందుకే ఇంకా కొన్ని ఎక్కువ తీసుకొచ్చాను. ఇంకా నేను ఇంక ఈ జాలం అన్నట్టు మళ్ళీ కొనుక్కొచ్చుకుంటానండి నేను. స్పెషల్ డేస్ టైంలో మనకు రోజ్ ఫ్లవర్స్, చామంతి పూలు కొంచెం మంచిగా కనిపిస్తాయి అనమాట, మంచిగా ఉంటాయి. సో అవి రెగ్యులర్గా ఏం తీసుకురాను, ఏదైనా స్పెషల్ డే అలా ఉంటే మాత్రం కంపల్సరీ తీసుకొచ్చుకుంటాను రోజ్ ఫ్లవర్స్, చామంతి పూలు. అలాగే దండ కూడా తెప్పియాలి. ఈవినింగ్ ఒకవేళ నాకు ఓపికంటే నేను వెళ్తాను. నేనైతే చూసుకుని తెచ్చుకుంటాను. ఇంకా మగవాళ్ళు ఎలా ఉంటారండి, ఇంకా మా ఆయన అయితే ఏం చూడడు అనమాట. ఇంకా డబ్బులు ఇచ్చేస్తాడు, ఇంత ఇంత అని బేరం కూడా ఆడాడు అనమాట. ఆయనే డబ్బులు ఇచ్చేస్తాడు, ఇచ్చేసి ఎంత అంటే అంత ఇచ్చేసి కథ వాళ్ళు ఇచ్చినవి పట్టుకొని వస్తాడు అనమాట. కూరగాయలైనా అంతే, అందుకే నేను వెళ్తూ ఉంటాను కూరగాయలు తెచ్చినప్పుడు. ఇంకా అప్పుడప్పుడు నాకు ఓపిక లేనప్పుడు మా ఆయన తీసుకొస్తాడు. మ్యాక్స్ నేను వెళ్తాను, కంపల్సరీ వెళ్తాను. ఆయన తెచ్చితే కనుక కొన్ని ఖరాబ్ అయినా ఉంటాయి అనమాట అందులో, అందుకే నేనే వెళ్ళి తీసుకొచ్చుకుంటాను ఎక్కువ.
తెల్లపూలు వచ్చేసి మన గల్లీలోనే తీసుకొచ్చాను వచ్చే ముందు. ఈ మల్లెపూలు వీటిని ఏమంటారో తెలియదు, స్మెల్ వస్తాయి మంచిగా. ఈ శంకు పూలు అనేది మన మన చెట్టు కాసినాయి, పూసినాయి అనమాట, కాసినాయి అంటున్నా, కాయలు కదా కాసేటి పూలు పూస్తాయి. సారీ దగ్గు వస్తుందండి అసలు. నైట్ మాత్రం చాలా వరకు ఉంటుంది అసలు. అమ్మ వచ్చేసి స్టార్ట్ అయ్యిందట. సో ఒక ఒక టూ అవర్స్ అవుతుంది స్టార్ట్ అయ్యి. త్రీ బస్సెస్ ఎక్ ఎక్కాలి కదా, జనగాం వరకు ఒక బస్సు, జనగాం నుంచి సిద్దిపేటకు ఒకటి, సిద్దిపేట నుంచి మళ్ళీ రామాయంపేట ఒకటి బస్సు ఎక్కాలి. నేను చేసినప్పుడైతే జనగాం బస్సు అయితే ఎక్కాను అన్నది. One and half hour back చేశాను. మళ్ళీ కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. బస్సు ఎక్కొచ్చు మేబీ సిద్దిపేటది. సిద్దిపేట సిద్దిపేటకు ఒక టూ అవర్స్ పడుతుంది జనగాం నుంచి. అలాగే అక్కడి నుంచి మళ్ళీ మనకు ఒక వన్ అవర్ పడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది కదా, టూ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఎంత అవుతుందో చెప్పలేము. టూ అవుతుంది లేదంటే కొంచెం ముందు అవుతుంది. Four hours journey. Phone చేసిందండి అసలు, చిరాకు ఉన్నది అసలు. ఇంకా బీపీలో ఉండేసరికి కూడా హెడ్ కొంచెం తిరిగినట్టు అవుతుంది నాకు. హెడ్ తిరుగుతుంది, కళ్ళు గుంజుతున్నాయి. ఎక్కువసేపు కొంచెం నిల్చున్నామంటే కళ్ళు మొత్తం అంటే కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి అన్నమాట. అందుకే ఏ పని చేసినా కొంచెం రెస్ట్ తీసుకుంటే చేస్తూ ఉన్నాను అనమాట. నార్మల్ డేస్ నార్మల్ మనం హెల్త్ మంచి కండిషన్ మంచిగా ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, హెల్త్ బాగాలేనప్పుడు ఒకలా ఉంటుంది. బాగాలేకున్నా మనం కొంచెం కొన్ని వర్క్స్ అన్నీ వాళ్ళే చేయలేరు కదా, మా ఆయనకు అక్కడ చేసుకొని ఇక్కడ చేసుకోవాలని అంటే కొంచెం ఎట్లయినా ఇబ్బంది మగవాళ్ళకి. అందుకే మెల్లమెల్లగా కొంచెం కొన్ని పనులు అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. గ్యాప్ ఇచ్చుకుంటూ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అంతే, గ్యాప్ ఇచ్చుకుంటూ చేస్తూ ఉంటాను. ఒకటి అయిపోగానే ఒకటి అలా కాకుండా కొంచెం గ్యాప్ ఇస్తాను ఏ పనికైనా. ఇదిగోండి పువ్వులు అయితే, అమ్మయ్య ఫైనల్లీ పువ్వులు ఇవ్వండి చూపిస్తాను మీకు. ఇదిగోండి రెడ్ కలర్ అవన్నీ ఇందులో వేసేసాను. తులసి దళాలు ఇందులో, మల్లె పూలు ఇందులో, ఇలాగే చక్రం పూలు, అలాగే ఈ పూలు ఎప్పటికీ గుర్తు రావట్లేదు నాకు. ఈ పువ్వులు కొన్నే తీసుకొచ్చాను, ఎందుకో బయటికి లేవు మనకు అందేటట్టు. వాళ్ళ ఇంట్లో లోపలికి ఉన్నాయి కానీ ఏమో అడగకుండా బయట నుంచి తెంపుకొచ్చుకుంటాను ఎప్పుడైనా. బయటకి ఎక్కువ పూలు లేవు, తెంపినట్టున్నారు. నాలుగైదు రోజుల నుంచి అసలు పూలు ఈ పూలు దొరుకుతూనే లేవు. అలాగే శంకు పూలు కూడా ఇందులోనే వేసేసాను. ఇంకా పూలు అయిపోయినాయి కదా, నెక్స్ట్ కూరగాయలు అయితే చదువుతాము. ఇదిగోండి ఏమేమి కూరగాయలు తీసుకొచ్చానో చూపిస్తా. టమాటాలు అయితే పండుగ ఉన్నాయండి, ఇంకా లాస్ట్కి వెళ్ళాం కదా, పండుగ దొరికాయి. కొన్ని కొంచెం కచ్చగా ఉన్నాయి తీసుకొచ్చాను అనమాట. మొత్తం పండుగ అయితే తొందరగా ఖరాబ్ అయిపోతాయి కదా, అందుకే. ఇందులో వచ్చేసి కొత్తిమీర, కళ్యామాకు ఉంది, ఇంక ఇది కూడా సాఫ్ చేసేసి పెట్టేసుకోవాలి. అలాగే రెండు కొబ్బరికాయలు రేపటి కోసం తీసుకొచ్చాను. ఆల్రెడీ ఒకటి ఉంది, మొన్న తెప్పించి మొన్న తీసుకున్నాను. ఇంకా అలాగే ఈ రెండు, ఒకటేమో కొట్టనికి, రెండేమో దేవుడి దగ్గర మనకు కలశంకి ఒకటి, అలాగే అమ్మవారి ఫేస్ పెట్టడానికి ఒకటి కావాలి కదా. సో అది.
క్యాప్సికమ్ ఉన్నాయి, బీట్రూట్ ఉన్నాయి రెండు, కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయలు అమ్మ వచ్చినాక చేయమనాలి, మంచిగా చేస్తుంది, నాకు చేయరాదు. బెండకాయ ఉన్నాయి కొన్ని, టమాటాలు ఉన్నాయి. ఇవి మంచి అంతకుముందు వీక్ తెచ్చిన, మొన్న వీక్ కాక అంతకుముందు వీక్ తీసుకొచ్చినాయి అనమాట. టమాటాలు వచ్చేసి మంచిగా ఉన్నాయేమో, ఉంచేస్తా, మిగతా పాడేస్తే అయిపోతుంది. ఒకటి ఖరాబ్ అయి ఉన్నా మంచి వాటిలో వేసామనుకోండి అన్నీ ఖరాబ్ అయిపోతాయి. నేను కవర్ తీసేస్తాను మొత్తం, ఎట్లయింది చూడండి కవరు, వేరే కవర్లో పెట్టేస్తాను. హాఫ్ కేజీ తెచ్చాం, కిలో కూడా తీసుకురాలేదు, ఎందుకంటే మూడే రోజులు మేము ఉంటాం, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతాను కదా నేను. ఇంకా తిరుపతి వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది కదండి, అప్పటి వరకు హెల్త్ సెట్ కావాలనేసి అనుకుంటున్నాను. దేవుడి దయ వల్ల సెట్ అయితే బాగుంటుంది, మళ్ళీ కష్టమవుతుంది కదా, తిరగడం ఉంటుంది కదా, అందుకే. సారీ, హాఫ్ కేజీ అనుకున్నాను, హాఫ్ కేజీ కాదు, కేజీయే తీసుకొచ్చాను టమాటా, హాఫ్ కేజీ అనుకున్నాను, సారీ. ఇంక ఇవన్నీ ఒక దాంట్లో వేస్తా, ఇంకో వన్ డే అయితే ఖరాబ్ అయిపోతాయి. ఇంకా దీన్ని ఏమైనా చేస్తే అయిపోతుంది కర్రీ అలా. అలాగే దొండకాయలు తీసుకొచ్చాను, దొండకాయలు హాఫ్ కేజీ తీసుకొచ్చాను, థర్టీ రూపీస్. టమాటా కూడా కేజీ అయితే థర్టీ అంట, హాఫ్ కేజీ అంటే ట్వంటీ అంట. సర్లే ఇంకా పచ్చడి అన్న చేద్దాము అనేసి తీసుకొచ్చామన్నమాట. దేంట్లో దేంట్లోనైనా కంపల్సరీ పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు అంటున్నా, టమాటా కంపల్సరీ వేసేది అవుతుంది ప్రతి దాంట్లో, ప్రతి కర్రీలో చాలా వరకు. సో కేజీ తీసుకొచ్చాను. ఇక హాఫ్ కేజీ తెచ్చుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా సర్లే పది రూపాయలకు మళ్ళీ ఇంకో టెన్ పెడితే కేజీ వస్తుంది కదా ఆ ఉద్దేశంతో ఇంకా తీసుకొచ్చాను అనమాట. పచ్చిమిరపకాయలు పావు కిలో తీసుకొచ్చాను, ట్వంటీ రూపీస్. ఎప్పుడు అంతే, ఎప్పుడు ట్వంటీనే ఉంటుంది పచ్చిమిరపకాయలు అయితే. ఇంకా తొడిమలు తీసి పెట్టేస్తున్నాను. తొడిమలు ఉంటే ఏంటి అంటే ఖరాబ్ అయిపోతుంది అనమాట తొందరగా. ఎప్పుడు తెచ్చినా ఇక్కడ తొడిమలు తీసేసి పెట్టేస్తాను. పచ్చిమిర్చి ఉన్నాయిలేండి, కొన్ని కొన్నే ఉన్నాయిలేండి, అయినా కూడా ఈ పావు కిలో సరిపోతాయి మాకు త్రీ డేస్కి. ఇంకా మా ఆయన మేము వెళ్ళాక ఒక టూ డేస్కి ఫోర్టీన్త్ మేము వెళ్ళేది. సో ఫోర్టీన్త్ మా ఆయన ఇక్కడ కామారెడ్డి నుంచి మాకు ట్రైను, కానీ నేను హైదరాబాద్ వెళ్తున్నాను కదా, మా ఆయనని ఇక్కడే ఉంచేసి వెళ్ళిపోతున్నాం కదా. సో ఇంకా మా అమ్మ ఉంటుంది హైదరాబాద్లో, ఇంకా వాళ్ళు చూసుకుంటారు. నేను మా ఆయన వెళ్తున్నాము తిరుపతికి. ఆమెతో అవదండి నిజంగా, చాలా ఇబ్బంది పెడుతుంది. కొంచెం పెద్దగా అయ్యాకనంటే ఏం కాదు, ఇప్పటికి నడకొచ్చినా కూడా ఆమె ఎత్తుకో ఎత్తుకో అంటూ ఉంటుంది అనమాట. మేము ఏం చూడలేము. ఆల్రెడీ ఒకసారి తీసుకెళ్ళాం కదా మాన్విని, మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకెళ్దాంలే అనే ఉద్దేశం. మళ్ళీ మేము అరుణాచలం గిరి ప్రదక్షిణ అనుకుంటాం కదా, ఏమవుతుందో చూడాలి మరి. హెల్త్ ఓకే అంటే చెయ్యాలి కంపల్సరీ, అది మెయిన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాము, చూడాలిగా. అయితే ఇంకా మా ఆయన వచ్చేసి కామారెడ్డిలో ఎక్కుతాడు, నేను వచ్చేసి సికింద్రాబాద్లో ఎక్కేస్తాను అనమాట ట్రైన్. ఇంకా వచ్చేటప్పుడు రాఖీ కదా, నైన్టీన్త్కి వస్తాము సండే, మేము సండే మార్నింగ్కు దిగుతాము. అదే రోజు రాఖీ. నేనేమో సికింద్రాబాద్లో దిగిపోతాను, మా ఆయన మా ఆయనేమో కామారెడ్డి దిగుతాడనమాట. ఆయన డ్యూటీ ఉంది ఆ రోజు.
ఫుడ్ ప్రిపేర్ చేయాలండి, అన్నం వండాలి, ఏదైనా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. టమాటా ఇంకేదైనా కలిపి చేస్తాను ఇంకా నేను. ఇంకా ఇదిగోండి ములక్కాయ ఉందండి. ములక్కాయ మరి ఎప్పుడవుతుందో ఏమో చూడాలి. ములక్కాయ సాంబార్ చేస్తే బాగుండు అనుకుంటున్నాను. తెచ్చాను, మొన్న వీక్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. నలభై రూపాయలు అండి వీటికి, మస్తు కాస్ట్ ఉన్నాయి అసలు. పచ్చిమిర్చి కూడా తక్కువనే ఉన్నాయిలేండి, ఇగోంది కొన్నే ఉన్నాయి, ఒక టూ డేస్కి వస్తాయి. మేము కర్రీస్లోకి పచ్చిమిర్చి ఒకటి రెండు అంతే, కారమే ఎక్కువ యూజ్ చేస్తాము. పచ్చిమిరపకాయలు చాలా తక్కువ. టిఫిన్స్లోకి కంపల్సరీ పచ్చిమిర్చి ఉండాలి కదా, ఏదైనా చట్నీ చేస్తే కంపల్సరీ పచ్చిమిర్చి. మాకు పావు కిలో సరిపోతాయి అన్నమాట వన్ వీక్కి. ఇదిగోండి ఫుల్ అయిపోయింది ఇది. ఇంకా అలాగే ఈ కరివేపాకు ఎండిందే ఇచ్చింది, అది ఫ్రీగానే ఇచ్చిందిలే కానీ ఎండిపోయింది మొత్తము కరివేపాకు వచ్చేసి. ఎంత సాఫ్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది అనమాట. లాస్ట్కి వెళ్ళేసరికి మాకు ఏం లేవన్నమాట, అంత మంచిగా అంతా వాడిపోయినాయి, అట్లా అయిపోయాయి అనమాట. కొత్తిమీర కూడా చూడండి ఆగమాగమే ఉన్నది. ఇలా మంచి చూసి పెట్టేసేయాలి ఇంకా, ఓకేనా. అంత అయ్యాక చూపిస్తానులేండి. ఇదిగోండి కూరగాయలు అయితే చదరడం అయితే అయిపోయిందనమాట. ఇలా పచ్చి పచ్చిమిర్చి, కొత్తిమీర, కళ్యమాకు పెట్టేసుకున్నాను. ఇంకా కూరగాయలన్నీ ఇందులో పెట్టేసుకున్నాను. అమ్మయ్య మొత్తానికి పని అయిపోయింది. హాఫ్ అన్ అవర్ అన్నాను కదా, హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. పదకొండున్నర పదకొండింటికి స్టార్ట్ చేశాను, పదకొండున్నరకి అయిపోయింది. ఇంకా ఇలా అలా పెట్టేసుకుంటే అయిపోద్ది. టమాటాలు ఉన్నాయి, ఈ టమాటాలు ఇంకేదన్నా తీసి కర్రీ చేసేసుకుందాం. టమాటా బెండకాయ చేద్దాం కర్రీ, తొందరగా అయిపోతుంది. అమ్మయ్య ఇవన్నీ ఇంకా అలా పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఇంకా కళ్ళైతే చిన్నగా అయినాయి చూడండి, లోపలంతా కళ్ళు తిరిగినట్టు అవుతుంది అంతా. ఇదండి ఈరోజు లాగైతే. ఇంకా వంట చేసుకోవాలి, కాసేపు అయినాక స్టార్ట్ చేసేస్తాను. పన్నెండున్నరకు అట్లా స్టార్ట్ చేసినా ఏం కాదు. కాసేపు మళ్ళీ పడుకుంటాను ఒక వన్ అవరు. ఇదండి ఈ మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది వచ్చేసి. ఓకేనా. ఇది ఈ వ్లాగ్ నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.